Hi friends, welcome to Siva Sir Maths Class. మనము ఏపీడిఎస్సికి సంబంధించి ఎస్జిటి వేకెన్సీస్ని ప్రతి రెండు జిల్లాలని కూడా ఒక వీడియోగా చేయడం జరుగుతుంది. అందులో భాగంగా దాదాపు ఇప్పటి వరకు 11 జిల్లాలని కూడా కవర్ చేయడం అనేది జరిగింది. ఇప్పుడు చివరగా మిగిలినటువంటి రెండు జిల్లాలు చిత్తూరు, అనంతపురం, ఈ రెండు జిల్లాలని కూడా ఈ వీడియోలో కవర్ చేస్తూ ఈ వీడియో అనేది చేయడం జరుగుతుంది. నేను ఒకటే కోరుకుంటున్నాను, చాలా వరకు అనాలిసిస్ చేస్తూ అన్ని మేనేజ్మెంట్లు కవర్ చేస్తూ టోటల్గా ఇక్కడ ప్రిపేర్ చేయడం అనేది జరిగింది. కాబట్టి చాలా కష్టమైన దీని వెనక ఉన్నది. నేను కోరుకునేది ఒకటే, తప్పకుండా వీలైనంత వరకు లైక్ చేయడానికి ట్రై చేయండి. ఇక వీడియోలోకి వెళ్తే, ఇది చిత్తూరు జిల్లాకు సంబంధించి ఎస్జిటికి సంబంధించినటువంటి అన్ని కేటగిరీల వారీగా మనకి పోస్టులు అనేవి ఈ విధంగా ఉన్నాయి. వీలైతే స్క్రీన్ షాట్ తీసుకోండి, మీకు అవసరమైనప్పుడు ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా నేను సపోజ్ బీసీబీ అభ్యర్థిని అనుకుంటే, అంటే నాది చిత్తూరు జిల్లా లోకల్, నాది బీసీబీ అయ్యి ఉంటే నేను ఎన్ని రకాల పోస్టులకు ఎలిజిబిలిటీ అవుతాను, నాకు ఎంతవరకు అవకాశం ఉంటుంది అనేది నేను చూసుకుంటాను. మీరేం చేస్తారంటే, మీరు చిత్తూరు జిల్లా ఒకవేళ అయ్యి ఉంటే ఏ కేటగిరీ మీరు చూసుకొని మీరు ఎన్ని పోస్టులకు ఎలిజిబిలిటీ అవుతారు అనేది నేను చెప్పే ఎక్స్ప్లెనేషన్ ప్రకారంగా మీ కమ్యూనిటీకి మీరు అప్లై చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్తే, నేను చిత్తూరు జిల్లా లోకల్ అనుకుంటే బీసీబీ అభ్యర్థిని అయ్యి ఉంటే, మేల్ అయ్యి ఉంటే, అబ్బాయినైతే నాకు ఎన్ని రకాల పోస్టులకు ఎలిజిబిలిటీ ఉంటుంది అనేది క్లియర్గా చెప్పడం జరుగుతుంది. ఫస్ట్ ఏ కమ్యూనిటీ అయినా ఏదైనా కూడా ఓపెన్ కేటగిరీలో మనం ఓపెన్లో కొట్టడానికి ట్రై చేయాలి. ఓపెన్ కేటగిరీలో ఉండడానికి మనం మాక్సిమం ట్రై చేయాలి. అంటే ఎక్కువ మార్కులు రావాలనే ఉద్దేశంతో చెప్తున్నాను. అప్పుడు ఓపెన్ కేటగిరీలో మొత్తం ఎన్ని ఉన్నాయి? 350 ఉన్నాయి. అందులో ఓపెన్లో ఎన్ని ఉన్నాయి? 68 ఉన్నాయి. అంటే బీసీబీ అభ్యర్థి మొదట ఓపెన్లో 68 పోస్టులు ఉన్నాయి కదా, ఆ 68 పోస్టుల్లో కంపల్సరీగా ఉండాలి. అంటే జిల్లా మొత్తం మీద తయారైనటువంటి మెరిట్ లిస్ట్ ఉంటుంది కదా, అందులో మొదట 68 మందిలోనైనా ఉండాలి. అంటే 68 పోస్టులకు ఎలిజిబిలిటీగా చెప్పుకోవచ్చు. ఒకవేళ అక్కడ మిస్ అయింది అనుకోండి, తన కమ్యూనిటీ ఏమని చెప్పాము? బీసీబీ అని చెప్పాము. బీసీబీలో మొత్తం 88 పోస్టులు ఉన్నాయి. ఆ 88లో ఓపెన్లో ఎన్ని ఉన్నాయి? 18 ఉన్నాయి. అంటే ఒకవేళ ఇక్కడ మిస్ అయింది అనుకోండి, తన కమ్యూనిటీ 18 అంటే మొదట 68 మంది అయిపోతారు కదా, ఆ 68 మందిలో ఒకవేళ లేకపోతే దాని తరువాత వచ్చే బీసీబీ 18 మందిలోనైనా కంపల్సరీగా ఉండాలి. అంటే ఇక్కడ ఇంకొక 18 పోస్టులకి ఎలిజిబిలిటీగా చెప్పుకోవచ్చు. ఒకవేళ ఎక్కడా లేకుండా ఉంటే అప్పుడు అదే ఓపెన్ కేటగిరీలో 282 పోస్టులు లోకల్లో ఉన్నాయి చూసారా. లోకల్లో ఉన్నాయంటే అర్థం ఏంటి? లోకల్ వాళ్ళకే ఇస్తారు. ఇప్పుడు నేనేమన్నాను, చిత్తూరు జిల్లా బీసీబీ లోకల్ అని చెప్పాను కాబట్టి లోకల్ అభ్యర్థి కూడా ఎలిజిబుల్ అవుతుంది. అంటే ఎన్ని పోస్టులకి ఎలిజిబిలిటీ? 282 పోస్టులకి మళ్ళీ ఇంకా ఛాన్స్ అనేది ఉంది. ఒకవేళ అక్కడ కూడా మిస్ అయింది అనుకోండి, బీసీబీలో మొత్తం 88లో లోకల్లో ఎన్ని ఉన్నాయి? 70 పోస్టులు ఉన్నాయి. అంటే 70 మంది బీసీబీకి లోకల్లో ఉన్న వాళ్ళకే ఇవ్వాలి, బయట వాళ్ళకి ఇవ్వడానికి ఛాన్స్ లేదు. కాబట్టి ఇక్కడ కూడా ఛాన్స్ అనేది ఉంది. ఎన్ని పోస్టులకి? 70 పోస్టులకి. మొత్తం ఇవన్నీ కలిపితే ఎన్ని పోస్టులకి ఎలిజిబిలిటీ అవుతారు అనేది క్లియర్ గా చూద్దాం.
8 8 16, 2 18, 8 1, 8 8 16, 16 7 23, 3 2, 438 పోస్టులకి ఎలిజిబిలిటీ అవుతారు. ఎవరు? బీసీబీ అభ్యర్థి చిత్తూరు జిల్లా లోకల్ అయ్యి ఉంటే, అబ్బాయి అయ్యి ఉంటే మొత్తం 438 పోస్టులకి ఎలిజిబిలిటీ అనేది వస్తుంది. ఒకవేళ అదే బీసీబీ అమ్మాయి అయ్యి ఉండి చిత్తూరు జిల్లా అయ్యింది అనుకోండి, అప్పుడు ఎన్ని పోస్టులకి ఎలిజిబిలిటీ అవుతుందో చూద్దాం. సేమ్ బీసీబీ అబ్బాయి అయినా బీసీబీ అమ్మాయి అయినా అబ్బాయికి ఉండేటటువంటివి ఏవైతే ఉన్నాయో మొత్తం 438 పోస్టులకి అమ్మాయి కూడా ఎలిజిబుల్ అవుతుంది. దాంతో పాటు మనకి అమ్మాయిలకి ఎక్స్ట్రాగా బెనిఫిట్ ఏమిటి అంటే మొత్తం ఓపెన్ కేటగిరీలో 350 ఉన్నాయి టోటల్. అందులో 33% యావరేజ్గా చూస్తే 107 పోస్టులు ఇచ్చాడు. అంటే 350లో 107 పోస్టులు కంపల్సరీగా అమ్మాయిలకే ఇవ్వాలి. ఆ మిగిలి 350లో 107 పోస్టులు అమ్మాయిలకి ఇవ్వగా ఇంకా ఎన్ని ఉంటాయి? 243 పోస్టులు ఉంటాయి కదా. 350లో 107 పోస్టులు కంపల్సరీగా అమ్మాయిలకి ఇచ్చేయాలి. మిగిలిన 243 పోస్టులు అబ్బాయిలు అమ్మాయిలు ఇద్దరు కలిపి పోటీ చేస్తారు. అంటే దీన్ని బట్టి బెనిఫిట్ అంటే కంపల్సరీగా 107 పోస్టులు అనేవి అమ్మాయిలకి ఇవ్వాలి. అలాగే ఎక్స్ట్రాగా 243 పోస్టుల్లో కూడా అమ్మాయిలు పోటీ చేయొచ్చు. అది వాళ్ళకు ఉండేటటువంటి బెనిఫిట్. ఒకవేళ అక్కడ మిస్ అయింది అనుకోండి అమ్మాయికి రావడము, అప్పుడు తనది బీసీబీ కమ్యూనిటీ అని చెప్పాను కదా, బీసీబీలో మొత్తం ఎన్ని పోస్టులు ఉన్నాయి? 88. ఆ 88లో కంపల్సరీగా 25 పోస్టులు ఉమెన్కి ఇవ్వాలి అనేటటువంటి రూల్ ఉంది, 33%. కాబట్టి ఈ 88లో 25 పోస్టులు కంపల్సరీగా లేడీస్కి ఇవ్వాలి. ఇచ్చిగా మీకు 88లో 25 పోగా మిగిలినవి ఎన్ని ఉంటాయి? 63 పోస్టులు ఉంటాయి కదా. ఈ 63 పోస్టులు అబ్బాయిలకి ఇవ్వాలని కాదు, అబ్బాయిలకి అమ్మాయిలకి అంటే ఫీమేలు మేలు ఇద్దరు కలిపి మళ్ళీ పోటీ చేయొచ్చు. అంటే అమ్మాయిలకి 25 ఇవ్వగా ఎక్స్ట్రాగా మళ్ళీ 63లో కూడా అమ్మాయిలు ఉండేటటువంటి అవకాశం అనేది ఖచ్చితంగా ఉంది. కాబట్టి ఇన్ని రకాల ఛాన్సులు అనేవి ఎవరికి ఉన్నాయి? చిత్తూరు జిల్లా లేడీస్కి సంబంధించి ఇన్ని రకాల పోస్టులు బీసీబీ అమ్మాయికి సంబంధించినంత వరకు ఉంది. ఒకవేళ ఇదే చిత్తూరు జిల్లాకి నాన్ లోకల్ బీసీబీ అభ్యర్థి వచ్చాడు అనుకోండి, నాన్ లోకల్ నుంచి వస్తే అప్పుడు ఎన్ని పోస్టులకు ఎలిజిబిలిటీ అవుతాడో చూద్దాం. నాన్ లోకల్ అయ్యి ఉండి బీసీబీగా అంటే బీసీబీ అభ్యర్థి చిత్తూరు జిల్లా వెళ్ళి రాస్తే ఎన్ని పోస్టులకు ఎలిజిబిలిటీ అవుతాడు? బీసీబీ అభ్యర్థి అబ్బాయి అనుకోండి, అప్పుడు కంపల్సరీగా నాన్ లోకల్ నుంచి వెళ్ళాము అంటే మనం ఓపెన్ కేటగిరీలోనే ఉండాలి, ఇందులో మాత్రమే ఉండాలి. మనకి లోకల్కి సంబంధం లేదనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఈ లోకల్ అనేది ఎవరికి సంబంధించింది? వాళ్ళకి సంబంధించింది. అంటే వాళ్ళ లోకల్లో ఎవరైతే చిత్తూరులో ఉంటారో వాళ్ళకి సంబంధించింది. మనం నాన్ లోకల్గా వెళ్ళామంటే ఇందులోనే ఉండాలి. బీసీబీ అభ్యర్థి అన్నాను, ఫస్ట్ ఓపెన్ కేటగిరీలో లోకల్లో ఎన్ని ఉన్నాయి? 68 ఉన్నాయి. అంటే మొదటి 68 మందిలో కంపల్సరీగా బయట జిల్లా నుంచి వెళ్ళిన బీసీబీ అభ్యర్థి కంపల్సరీగా ఉండాలి. ఒకవేళ అక్కడ మిస్ అయింది అనుకోండి, బీసీబీలో ఓపెన్లో ఎన్ని ఉన్నాయి? 18 ఉన్నాయి. అంటే ఇక్కడ 68లో మిస్ అయింది అనుకోండి, అక్కడ మిస్ అయితే దాని తర్వాత వచ్చే మొదటి 18 మంది బీసీబీలోనైనా కంపల్సరీగా ఉండాలి. అంటే కేవలం రెండు ఛాన్సులు మాత్రమే ఇక్కడ బీసీబీ నాన్ లోకల్గా వెళ్ళిన వాళ్ళకి ఉన్నాయి. మొత్తం 68, 18 ఎంత? 86 పోస్టులకు ఎలిజిబిలిటీ వస్తుంది. అది అబ్బాయికి. అదే అమ్మాయి అయ్యింది అనుకోండి, బయట జిల్లా నుంచి చిత్తూరు జిల్లా బీసీబీ అమ్మాయి వెళ్తే సేమ్ అబ్బాయి లాగా 68 ప్లస్ 18 86 పోస్టులకి ఎలిజిబిలిటీ అవుతూ, దాంతోపాటు ఎక్స్ట్రాగా ఇంతకుముందు ఏం చెప్పాము, మొత్తం ఓపెన్ కేటగిరీలో 350 ఉంటే 107 పోస్టులు ఉన్నాయి. ఆ 107 పోస్టుల్లో ఒకవేళ 107 మంది అమ్మాయిలతో ఫుల్ అవ్వకపోతే, లోకల్లో ఉన్న అమ్మాయిలతో ఫుల్ అవ్వకపోతే, అప్పుడు ఆటోమేటిక్గా ఎక్స్ట్రాగా ఏవైతే మిగులుతాయి, ఇప్పుడు సపోజ్ 107 మందిలో 100 మంది లోకల్లో ఉన్న అమ్మాయిలతో ఫుల్ అయ్యాయి అనుకోండి, అప్పుడు ఆటోమేటిక్ ఎక్స్ట్రాగా 7 పోస్టులు ఉన్నాయి కదా, ఆ 7 పోస్టులు అమ్మాయిలకే ఇవ్వాలి. కాబట్టి అప్పుడు వాడేం చేస్తాడు, దాని తర్వాత వచ్చే నాన్ లోకల్లో టాప్ 7లో ఎవరైతే లేడీస్ ఉంటారో వాళ్ళకి కంపల్సరీగా ఇవ్వాలి. ఒకవేళ అమ్మాయి ఇక్కడ కూడా లేదనుకోండి, నాన్ లోకల్ అమ్మాయి ఇక్కడ కూడా లేకపోతే బీసీబీలో మొత్తం 88లో 25 పోస్టులు ఇది 25 పోస్టులు లేడీస్కి ఉన్నాయి. అంటే 25 పోస్టులు లేడీస్కి ఉన్నాయి, లోకల్లో ఉన్న వాళ్ళకని కాదు కదా, లేడీస్కి ఉన్నాయంటే అర్థం ఏంటి? ఇందులో సపోజ్ ఒక 20 పోస్టులు లోకల్లో ఉన్న అమ్మాయిలతో ఫుల్ అయ్యాయి అనుకోండి, అప్పుడు ఏం చేస్తాడు వాడు, ఇంక 20 పోస్టులు ఫుల్ అయ్యి ఇంకా 5 పోస్టులు మిగిలిపోయి ఉండిపోయాయి కదా, ఆ 5 పోస్టులు నాన్ లోకల్ నుంచి ఎవరైతే బీసీబీ అమ్మాయిలు వెళ్తారో అందులో మొదటి 5గురికి కూడా కంపల్సరీగా ఇచ్చేవాళ్ళు. ఎందుకు మొత్తం 25 మంది కదా ఫుల్ అవ్వాలి, అక్కడ 20 మందే ఒకవేళ ఫుల్ అయితే మిగిలిన 5గురిని నాన్ లోకల్ బీసీబీ అమ్మాయిలనే తీసుకోవాలి, అది కండిషన్ గా చెప్పుకోవచ్చు. ఈ రకంగా చిత్తూరు జిల్లాకు సంబంధించి లోకల్లో ఉండేటటువంటి బెనిఫిట్స్ అన్ని, బయట నుంచి ఒకవేళ నాన్ లోకల్ గా వస్తే ఎన్ని రకాల పోస్టులకు ఎలిజిబిలిటీ అవుతాం అనేది క్లియర్ కట్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. దీని తర్వాత అనంతపురం జిల్లాకు సంబంధించి చూద్దాం. నెక్స్ట్ వీడియోలో చూస్తే ఇప్పుడు అనంతపురం జిల్లా గురించి మనం క్లియర్ గా మాట్లాడుకుంటే, అనంతపురం జిల్లాలో ఎస్జిటికి సంబంధించి కమ్యూనిటీ వైజ్ గా మొత్తం అన్ని మేనేజ్మెంట్లు కలిపి ఎన్ని పోస్టులకు ఎలిజిబిలిటీ ఉంటుంది అనేది క్లియర్ కట్ గా ఇక్కడ రాయడం అనేది జరిగింది. అవసరమైతే స్క్రీన్ షాట్ అనేది తీసుకోండి, ఉపయోగపడుతుంది. ఇప్పుడు వీడియోలోకి వెళ్తే నేను ఫర్ ఎగ్జాంపుల్ ఎస్సీ గ్రూప్ 3 అనే క్యాండిడేట్ అయ్యి ఉంటే, అనంతపురం జిల్లాకు సంబంధించి లోకల్ అయ్యి ఉండి, ఎస్సీ గ్రూప్ 3కి సంబంధించిన అభ్యర్థిని అయ్యి ఉండి, అబ్బాయి అయ్యి ఉంటే నేను ఎన్ని పోస్టులకు ఎలిజిబిలిటీ అవుతానో క్లియర్ కట్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. కొంచెం చూడండి. ఏ కమ్యూనిటీ అయినా కూడా మనం ఫస్ట్ ఓపెన్ కేటగిరీలో ఉండేలాగా మనం మాక్సిమం కష్టపడి చదవాల్సిన అవసరం అనేది ఉంటుంది. ఓపెన్ లో మాక్సిమం కొట్టడానికి చూడాలి. ఫస్ట్ ఎస్సీ అభ్యర్థి అయినా కూడా ముందు ఓసీలో చూడాలి. ఓసీలో మొత్తం 62 పోస్టులు ఉంటే అందులో ఓపెన్ లో 12 ఉన్నాయి. అంటే ఎస్సీ గ్రూప్ 3 అబ్బాయి ఎవరైతే ఉన్నారో తను అనంతపురం జిల్లాలోన మొత్తం లిస్ట్, మెరిట్ లిస్ట్ ఎగ్జామ్ అయిన తర్వాత వస్తుంది కదా, అందులో టాప్ 12లో ఉండాలి. అంటే టాప్ 12 అంటే మొదటి 12 పోస్టులకు ఎలిజిబిలిటీగా మనం చెప్పొచ్చు. ఒకవేళ ఆ 12 పోస్టుల దగ్గర మిస్ అయ్యింది అనుకోండి, అప్పుడు తన క్యాస్ట్ లో మొత్తం 11 పోస్టులు ఉంటే అందులో 2 పోస్టులు ఓపెన్ లో ఉన్నాయి. అంటే ఇక్కడ ఒకవేళ మిస్ అయితే మొదటి 12 మందిలో మిస్ అయ్యారు అనుకోండి, దాని తరువాత వచ్చే ఎస్సీ గ్రూప్ 3 మొదటి ఇద్దరిలోనైనా ఉండాలి.
అంటే ఇదొక ఛాన్స్, ఇదొక ఛాన్స్, మొత్తం 14 పోస్టులు అయ్యాయి. ఒకవేళ ఈ రెండింటి దగ్గర లేరనుకోండి, అప్పుడు అనంతపురం జిల్లా ఎస్సీ గ్రూప్ 3 లోకల్ అబ్బాయి కాబట్టి లోకల్లో ఉన్న పోస్టులు కూడా ఎలిజిబిలిటీ అవుతాడు. అప్పుడు ఓపెన్ కేటగిరీలో, అంటే ఈ రెండు సందర్భాల్లో లేనప్పుడు ఓపెన్ కేటగిరీలో లోకల్లో ఎన్ని ఉన్నాయి? 50 ఉన్నాయి. అంటే ఈ రెండింటి దగ్గర లేనప్పుడు లోకల్లో మొదటి 50 మందిలోనైనా ఉండాలి. అదొక 50 పోస్టులకి ఎలిజిబిలిటీ. ఒకవేళ అక్కడ కూడా మిస్ అయింది అనుకోండి, తన కమ్యూనిటీలో లోకల్లో ఎన్ని ఉన్నాయి? 9 ఉన్నాయి. అంటే ఇక్కడ 50 మంది లోకల్లో కూడా లేరు అనుకోండి, ఇక్కడ తన కమ్యూనిటీలో లోకల్లో 9 పోస్టులు ఉన్నాయి కాబట్టి ఇందులోనైనా ఉండే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఇక్కడ కూడా 9 పోస్టులకు ఎలిజిబిలిటీ. మొత్తం ఎన్ని అయ్యింది? 12, 59, సారీ, 2, 2, 4, 9, 13, 3, 1, 73 పోస్టులకి ఎస్సీ గ్రూప్ 3 అబ్బాయి అనంతపురం జిల్లా లోకల్ అయి ఉంటే ఎన్ని పోస్టులకు మొత్తం ఎలిజిబిలిటీ అవుతాడంటే 73 పోస్టులకు ఎలిజిబిలిటీ అవుతాడనే విషయాన్ని అర్థం చేసుకోవచ్చు. దీని ప్రకారంగా మీరు ఏ కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళ చూసుకొని మీకు ఎన్ని పోస్టులకు ఎలిజిబిలిటీ అవుతుందని ఒక అర్థం చేసుకోండి. ఇప్పుడు ఇదే ఎస్సీ గ్రూప్ 3 అమ్మాయి ఒకవేళ లోకల్ అయ్యింది అనుకోండి, అనంతపురం జిల్లా అయ్యి ఉంటే ఎన్ని పోస్టులకు ఎలిజిబిలిటీ అవుతుందో చూద్దాం. ఇప్పుడు అబ్బాయి లాగా సేమ్ ఇక్కడ, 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 ఇక్కడ మొత్తం 73 పోస్టులకు ఎలిజిబిలిటీ అమ్మాయికి కూడా ఉంటది. మరి దాంతో పాటు అమ్మాయికి ఇంకా ఏంటి బెనిఫిట్? ఓపెన్ కేటగిరీలో 62 పోస్టులు ఉన్నాయి కదా మొత్తం. ఆ 62లో కంపల్సరీగా యావరేజ్ గా 33% అంటే 17 పోస్టులు ఇచ్చాడు. ఆ 17 మందిలోనైనా ఉండొచ్చు. అంటే ఇక్కడ 62లో కంపల్సరీగా 17 పోస్టులు అమ్మాయిలకి ఇచ్చేవాళ్ళు. 62లో 17 పోస్టులు కంపల్సరీగా అమ్మాయిలకి ఇచ్చేవాళ్ళు. 62లో 17 పోగా అమ్మాయిలకి పోగా ఇవి ఫీమేల్ కంపల్సరీగా ఇవ్వాలి. మిగిలిన 45లో కూడా అమ్మాయిలు అబ్బాయిలు ఇద్దరు కలిపి పోటీ చేస్తారు. అంటే అది ఎక్స్ట్రా బెనిఫిట్ గా మనము లేడీస్ సంబంధించి 17 పోస్టుల గురించి చెప్పొచ్చు. ఒకవేళ అమ్మాయి ఇక్కడ కూడా లేదనుకోండి, తన కమ్యూనిటీలో మొత్తం 11 పోస్టులు ఉన్నాయి కదా, ఆ 11 పోస్టులో లేడీస్కి ఎన్ని పోస్టులు కేటాయించాడు? 2 పోస్టులు కేటాయించాడు. అంటే మొత్తం 11లో కంపల్సరీగా 2 ఫీమేల్ కి ఇచ్చేవాళ్ళు. ఆ తర్వాత మిగిలిన 9 పోస్టుల్లో అమ్మాయిలు అబ్బాయిలు ఇద్దరూ పోటీ చేస్తారు. అంటే ఎక్స్ట్రా బెనిఫిట్ ఏంటి? 2 పోస్టులు కంపల్సరీగా లేడీస్కి ఇవ్వాలనేది ఎక్స్ట్రా బెనిఫిట్ గా మనం చెప్పొచ్చు. ఇది అనంతపురం జిల్లా లోకల్ ఎస్సీ గ్రూప్ 3 అమ్మాయి అయి ఉంటే ఇన్ని రకాల అవకాశాలు అనేవి ఉంటాయి. ఒకవేళ ఇదే ఎస్సీ గ్రూప్ 3 నాన్ లోకల్ జిల్లాగా అనంతపురంకి వచ్చారనుకోండి, ఎన్ని రకాల అవకాశాలు ఉంటాయి అనేది క్లియర్ కట్ గా ఒకసారి చూద్దాం. నాన్ లోకల్ అయి ఉంటే ఎస్సీ గ్రూప్ 3 అబ్బాయి నాన్ లోకల్ గా అనంతపురం జిల్లాకు వస్తే ఎన్ని పోస్టులకు ఎలిజిబిలిటీ ఉంటుందో చూద్దాం. ఫస్ట్ ఎవరైనా కూడా లోకలా నాన్ లోకలా ఏ జిల్లా అనేది సంబంధం లేకుండా ఫస్ట్ ఓపెన్ కేటగిరీలో ఓపెన్ లో 12 ఉన్నాయి కదా, మొదటి 12 మందికి ఏ జిల్లా కానీ ఏ క్యాస్ట్ కానీ చూడకుండా కంపల్సరీగా ఇచ్చేవాళ్ళు. అంటే బయట జిల్లా నుంచి వచ్చిన ఎస్సీ గ్రూప్ 3 అబ్బాయి మొదటి 12 మందిలోనైనా ఉండాలి. ఒకవేళ అక్కడ మిస్ అయింది అనుకోండి, తన క్యాస్ట్ ఉంది కదా, తన క్యాస్ట్ లో మొదటి ఇద్దరిలోనైనా ఉండాలి. దీని తరువాత వచ్చే ఎస్సీ గ్రూప్ 3 క్యాండిడేట్స్ ఉంటారు కదా, అందులో మొదటి ఇద్దరిలోనైనా ఉండాలి. అంటే మొత్తం ఎన్ని ఛాన్సులు?
12 2 14 పోస్టులకు మాత్రమే ఎలిజిబిలిటీగా చెప్పుకోవచ్చు. మరి లోకల్ సంగతి ఏంటి? నాన్ లోకల్గా నువ్వు అనంతపురం వెళ్ళావంటే అక్కడ ఉన్న లోకల్ పోస్టులతో నీకు సంబంధం లేదు. కాబట్టి వీటి దేనికి కూడా నాన్ లోకల్ వాళ్ళు ఎలిజిబిలిటీగా చెప్పడానికి లేదు. ఇప్పుడు ఎస్సీ గ్రూప్ 3 అమ్మాయి నాన్ లోకల్గా వెళ్ళింది అనుకోండి, అప్పుడు ఎన్ని పోస్టులకు ఎలిజిబిలిటీ అవుతుందో చూద్దాం. సేమ్ మొదట 12 మందిలోనైనా ఉండాలి, లేదా అంటే ఎస్సీ గ్రూప్ 3 తన కమ్యూనిటీలో మొదట 2 పోస్టులనైనా ఉండాలి. అంటే దీని తర్వాత వచ్చే మొదటి 2 పోస్టులు ఉండాలి. సేమ్ అమ్మాయిలాగా అబ్బాయికి సేమ్ 14, సారీ అబ్బాయిలాగా అమ్మాయి కూడా 14 పోస్టులకి ఎలిజిబిలిటీ. దాంతోపాటు ఎక్స్ట్రా బెనిఫిట్ ఏంటి వాళ్ళకి? ఓసీలో మొత్తం 62 పోస్టులు ఉంటే అందులో 17 పోస్టులు అమ్మాయిలకి ఇవ్వాలి అని అన్నా. ఒకవేళ 17 మందిలో ఒక 15 మంది మాత్రమే అమ్మాయిలతో ఫుల్ అయ్యారు అనుకోండి, లోకల్లో ఉన్న అమ్మాయిలతోటి, అప్పుడు మిగిలిన 2 పోస్టులు, 15 మంది అయితే మిగిలిన 2 పోస్టులు నాన్ లోకల్ నుంచి వెళ్ళేటటువంటి అమ్మాయిలు మొదటి ఇద్దరికి కంపల్సరీగా ఇవ్వాలి. అది ఎక్స్ట్రా బెనిఫిట్ గా చెప్పొచ్చు. అలాగే ఎస్సీ గ్రూప్ 3లో మొత్తం 11 పోస్టులు ఉన్నాయి. 11 పోస్టులు కంపల్సరీగా 2 పోస్టులు అమ్మాయిలకు ఇవ్వాలి. ఒకవేళ ఈ 2 పోస్టులు ఒక పోస్ట్ మాత్రమే ఎస్సీ అమ్మాయి లోకల్కి వచ్చింది అనుకోండి, అప్పుడు ఆ మిగిలిన రెండో పోస్టు నాన్ లోకల్ గా వెళ్ళిన ఎస్సీ గ్రూప్ 3 అమ్మాయికి ఆ ఎక్స్ట్రాగా మిగిలిపోయిన ఒక పోస్ట్ కంపల్సరీగా ఇవ్వాలి. ఎందుకు? ఇద్దరు అమ్మాయిలు ఫుల్ అవ్వాలి కాబట్టి. ఆ విధంగా ఇది లేడీస్ ఉండేటటువంటి ఎక్స్ట్రా బెనిఫిట్ గా చెప్పొచ్చు. ఇదంతా కూడా అనంతపురం జిల్లాకు సంబంధించి లోకల్ గా ఎన్ని అవకాశాలు ఉంటాయి, నాన్ లోకల్ గా వెళ్తే ఎన్ని అవకాశాలు ఉంటాయి అనేది క్లియర్ కట్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. నేను చెప్పే విధానం మీకు నచ్చిందంటే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఎవరైతే ఈ అనంతపురం, చిత్తూరులో ఉన్నారో వారికి కూడా షేర్ చేయండి. Siva Sir Maths Class ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మనం 6th నుంచి 10th వరకు డిఎస్సి పర్పస్ లో ప్రతి టెక్స్ట్ బుక్ లో ఉన్న ప్రతి ఎక్సర్సైజ్ అభ్యాసాన్ని కూడా మనం ఒక్కటి కూడా వదలకుండా ప్రతి దాన్ని కంప్లీట్ చేయడానికి ట్రై చేస్తున్నాం. ఆల్రెడీ 6th class లో కూడా చాలా వరకు ఫస్ట్ 3 లెసన్స్ కంప్లీట్ అయ్యాయి. కాబట్టి ఏదైతే డిఎస్సి పర్పస్ లో కంటెంట్ లో మీరు ఎక్కువ మార్కులు సంపాదించాలని అనుకుంటున్నారో దాన్ని ఉద్దేశించి నేను వీడియోస్ చేయడం అనేది జరుగుతుంది. తప్పకుండా నా ఛానల్ సపోర్ట్ చేయండి. Thank you so much.